ఎన్నికల్లో ఇష్టారీతిన హామీలిచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అందరినీ మోసం చేసిందన్నారు చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి Konda Vishweshwar Reddy. శంషాబాద్లో ఆటో డ్రైవర్లు, లైట్ వెయిట్ మోటార్ వెహికల్ డ్రైవర్లతో సమావేశమైన ఆయన రాబోయే రోజుల్లో ఆటో డ్రైవర్ల ఇన్సూరెన్స్ స్కీమ్ కోసం పార్లమెంట్లో పోరాటం చేస్తానని హామీ ఇచ్చారు. ఆటో డ్రైవర్లకు ప్రతి నెల జీవన భృతి కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందని అన్నారు. ఆటో డ్రైవర్లను మోసం చేయడంతో పాటు వారి బతుకులను రోడ్డు పాలు చేసిందన్నారు Konda Vishweshwar Reddy.
ఆటో డ్రైవర్ సంక్షేమ board, auto drivers welfare board పెడతా అని ఆ వెల్ఫేర్ బోర్డుకు 1000 కోట్లు ఇస్తే ఆ మీ సంక్షేమం చూసుకుంటా అంటే అది పెట్టలేదు. నేను అనుకున్నా అందరినీ మోసం చేసిండ్రు, ఇంకెవరిని మోసం చేసేది బాకీ ఉందంటే ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఏంటంటే బాకీ మీరు మిగిలిండ్రు. ఇన్సూరెన్స్ పథకం కొరకు నేను ప్రయత్నం చేస్తాను, అది సాధ్యమా కాదా అది తెలుసుకుంటాను. అట్లా కేంద్రము ఎట్లయితే రైతులకు ఫసల్ బీమా యోజన ఉన్నదో మీకు కూడా అటువంటి పథకం కొరకు నేను పార్లమెంట్ ఉన్నప్పుడు ప్రయత్నం చేస్తాను. పార్లమెంట్ బయట ఉన్నప్పుడు కూడా ఫైనాన్స్ మంత్రి వీళ్ళందరితోటి మాట్లాడి అది నేను తప్పనిసరిగా చేస్తాను.